సో హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు. నమస్తే స్వామి, మీ పేరు?
నమస్తే సార్, మా పేరు తిరుపతి రెడ్డి చల్ల, గ్రామం మైలారం, మండలం శాయంపేట, హన్మకొండ డిస్టిక్.
హన్మకొండ డిస్టిక్.
Hanamkonda district.
ఎన్ని ఎకరాలు సాగు చేశారు ఈ మిరప సాగు?
ఈ లాస్ట్ ఇయర్ నాలుగు ఎకరాలు చేసినా కానీ ఈ సంవత్సరం ఒకటే ఎకరం చేసిన స్వామి.
ఒకటే ఎకరం చేశారు.
ఇక వాతావరణం అనుకూలించలేదు ప్లస్ అనే ఉద్దేశంతో ఒకటే ఎకరం చేసిన.
ఒకటే, ఇప్పుడు ఒక ఎకరమే. ఎన్ని రోజులు పైరు ఇది?
ఇది ఫిఫ్టీ డేస్ పైరు.
యాభై రోజులు. ఎన్నిసార్లు మందులు స్ప్రే చేశారు?
సెవెన్ టైమ్స్ చేసిన, ఏడు సార్లు చేసిన.
సెవెన్. ఏమేమి చేసుకున్నారు?
ఫస్ట్ టైం వచ్చేసి మోనోను బ్లాక్ సల్ఫర్ కొట్టిన.
ఓకే,
సెకండ్ టైం వచ్చేసి సాపును ఆంట్రకాలు కొట్టిన.
అంతే కదా.
థర్డ్ టైం వచ్చేసి అకిరాను డిసైడ్ కొట్టిన డిసైడ్ కొట్టిన ఇది కొట్టక ముందు ఎట్లా ఉండే అంటే అంత ముడత ముడత ఇక కొట్టుకుంటా పోతా అంటే ఊరికే ప్రశాంత్ అన్న వీడియోలు చూస్తున్నా.
అకిరాను డిసైడ్. ఇది కొట్టక ముందు ఎలా ఉండేది, కొట్టిన తర్వాత?
సరే ఒక్కసారన్నా ప్రశాంత్ అన్న మందులు కొట్టి అందరూ మంచి చూస్తూ వీడియో వీడియోలు చూస్తా అంటేనే పరిచయం అవుతాను. ఈ సంవత్సరం అన్న నేను కొడదామనే ఉద్దేశంతో కొట్టాగానే అసలు ఇక మంచి గ్రోత్ వచ్చింది. ఇక డిసైడ్ను అకిరాన్ ఒక చాలా బాగున్నది.
అకిరాను అకిరాన్ ఎలా అనిపించింది మీకు? ఎన్నిసార్లు వాడారు మీరు?
టూ టైమ్స్ వాడినా, టూ టైమ్స్ వాడినా.
టూ టైమ్స్ వాడారా? ఏది ఒకసారి వాడితే సరిపోదా?
ఎందుకంటే ఇది మనకు కొడతా అంటే ఇది భయం కాదు కదా, మంచి మనకు చిట్ చిట్టాకులతోటి చాలా చిట్టాకులతోటి బాగా వస్తుందనే ఉద్దేశంతో చాలా మనకు రేటు కూడా అవైలబుల్గా అవైలబుల్గా ఉంది, మంచి రిజల్ట్ ఉంది.
లిక్విడేషన్ అవైలబుల్లో ఉంది, మంచి రిజల్ట్ ఉంది, బాగుంది, బాగా అయితే పనిచేస్తుంది మీకైతే.
బాగా చిట్టాకుతో వస్తుంది. బయోలు కొడితే రెండు మూడు రోజుల వరకే బాగా ఇప్పినట్టు అయ్యి ఇక తర్వాత మళ్ళీ నల్లి రావడం, మళ్ళీ దోమ రావడం, అలాంటి మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి.
ఒకసారి నీట్గా అనిపిస్తుంది. ఓకే, అకిరాన్ డిసైడ్ వాడారు.
ఇది చాలా బాగుంది. మళ్ళీ మళ్ళీ టైము మీరు చెప్పినట్టు అర్క్లేస్ కొట్టిన అర్క్లేస్ కొట్టిన మళ్ళీ టైంకు ఒకసారి నెక్సాను నల్లి రెడ్ మైట్స్ బాగా ఉంటాయి, ఇది బాగా నల్లి బ్లాక్ త్రిప్స్ ఇది అది నెక్సాన్ వాడిన.
హెర్క్యులస్ అదే అగ్రేషన్ వారి నెక్సాను. ఓకే, ఈ నెక్సాన్తో ఏం కలుపుకున్నారు?
నెక్సాన్ తోటి అగ్రిప్రో కలుపుకున్నాం, అగ్రిప్రో కలుపు ఏరీస్ వాళ్ళది అగ్రిప్రో కలుపు.
అగ్రిప్రో ప్యాకెట్. ఇది అగ్రి ఐరిస్ వాళ్ళది, అగ్రిప్రో కలిపారు. ఇది ఎలా పనిచేసింది?
చాలా ఇది గ్రోత్కు ఇది పోషకాలు, సూక్ష్మ పోషకాలు.
నెక్సాన్ దేని మీద పనిచేసింది?
ఇది బ్లాక్ త్రిప్స్కు, ఈ పూతల పూతల పురుగు ప్లస్ మళ్ళీ దీనికి గ్రోత్ బాగా వచ్చింది.
బ్లాక్ ట్రిప్స్, రెడ్ మైట్స్ వాటికి పనిచేసింది. ఓకే, మళ్ళీ నెక్సాన్ అగ్రిప్రో తర్వాత ఏం వాడారు?
నెక్సాను అగ్రిప్రో తర్వాత మళ్ళీ అకిరాను మళ్ళీ అగ్రోమిన్ మ్యాక్స్ వాడినా, అగ్రోమిన్ మ్యాక్స్ వాడినా, ఈ రెండు వాడినా.
అకిరాను అగ్రోమిని మ్యాక్స్ వాడారు. ఇవి రెండు వాడారు. మళ్ళీ అంటే మళ్ళీ ఎలా పనిచేసింది మీకు?
ఇక మాకు అది కొడతా అంటే చాలా చిట్టాకుతోనే వస్తుంది కాబట్టి బయోలు కాదు కదా, మంచి చిట్టాకుతోనే వస్తుంది అనే ఉద్దేశంతో చాలా సంతోషంగా ఉంది.
ఓకే, మన ఎపిసోడ్ ఫాలో అవుతున్నారా?
ఎందుకంటే మీ వీడియోలు చూస్తున్నాం, మీ మందులు ఎందుకు మీరు చెప్పే మందులు పనిచేస్తే చేయాలి ఒకసారి వాడి చూడంగానే మాకు చాలా రిజల్ట్ వచ్చింది కాబట్టి మళ్ళీ అసలు ఇక ప్రతిదీగా మీ మీ ఎపిసోడ్ ఫాలో అవ్వకుండా మొన్న ఏడో ఎపిసోడ్ కూడా మీరు అకిరాను క్రిబ్కో ఇండోఫిల్ వాళ్ళది అది చెప్పింది కదా, అది కూడా మళ్ళీ వాడినాం.
ఒకసారి పనిచేసింది కాబట్టి మళ్ళీ రెండోసారి వాడారు. ఓకే, కిప్ కిప్ మళ్ళీ వాడారు మూడు సార్లు.
మొత్తం సెవెన్ టైమ్స్ కొట్టామండి.
ఓకే, సో చూడండి
చాలా చాలా సంతోషకరం. ఎందుకంటే మీరు మీ మందులు ఫాలో కావడం వల్ల మాకు కొంచెం చాలా సంతోషం అనిపిస్తుంది.
బాగుంది.